అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉదయం పెసరట్లు వేసుకోవడానికని ముందు రోజే నైటు పెసర పెసలనైతే కడుక్కుంటున్నానండి. దాంట్లో కొంచెం చెత్త గట్రా ఉంటుంది కదా, అందుకని పెసల్ని కడుక్కొని దాంట్లో కొంచెం బియ్యం వేసుకోవాలి, ఎక్కువగా కాదు. బియ్యం వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకుంటే ఉదయానికైతే పెసలు బాగా నానిపోయి ఉంటాయి కదా, వాటి నుంచి రుబ్బుకోవచ్చు మిక్సీలో వేసుకొని. అలాగే ఉదయం తినడానికి కోసమని బాదం కూడా నానపెట్టేసాను. అయితే మార్నింగ్ దీపం గట్రా అన్నీ పెట్టేశాక పెస పెసలను అయితే బాగా కడుక్కున్నానండి. మళ్ళీ ఇంకొకసారి రుబ్ రుబ్బే ముందు ఒకసారి కడుక్కొని మిక్సీ పట్టుకొని పెసలను అయితే పిండి అయితే ఒక పక్కన పెట్టేసాను. అలాగే ఉప్మా కోసం అయితే రవ్వనైతే వేపేస్తున్నాను. అలాగే మా అత్తయ్యకి కూడా టీ పెట్టేసాను. ఆవిడ తాగేది కొద్దిగా అయినా సరే, మరి మా ఇంట్లో అందరం కూడా టీ అనేది అలవాటే, కానీ కొంచెమైనా సరే అలవాటు తాగుతామండి. మరి ఎన్ని అలవాటు తప్పినా మరి అది ఆ టీ అనేది అలవాటు మాత్రం తప్పట్లేదు. అలాగే చట్నీ కోసం కూడా పల్లీలు వేయించుకొని చట్నీ కూడా రుబ్ మిక్సీ పట్టేసాను. ఎందుకంటే కాంబినేషన్ పెసరట్టు ఉప్మాకి కాంబినేషను పల్లి చట్నీయే బాగుంటుంది. అలాగే పెసరట్టు కూడా వేసేసానండి. వేసాక దానిపైన కొంచెం లైట్గా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక దానిపైన మనం చేసుకున్న ఉప్మా అయితే దాని మీద పెట్టుకోవాలి. ఉప్మా కూడా చేసాను, కాకపోతే ఏమైందంటే ఉప్మా అనేది కొంచెం గట్టిగా వచ్చిందండి, లూజ్గా అనేది రావాలి. మా వారు అదే అంటున్నారు, కొంచెం గట్టిగా వచ్చింది, లూజ్గా వచ్చుంటే బాగుండు అని. అయినా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఈ ఉప్మా పెసరట్టు అయిపోయినాక ఒకరికొకరికి వేసి ఇచ్చేస్తున్నాను. ఇచ్చేసాక టిఫిన్లు అన్నీ అయిపోయినాక ఈ టిఫిన్లు పడిన గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా ఒకసారి తోమేసుకుంటే ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసేయాలి. ఎందుకంటే ఈరోజు బోల్డంత పని అయితే ఉందండి. అందులోన అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి, చిన్న పని ఉంది అమ్మ వాళ్ళ ఇంటికి. అందులోనే సమ్మర్ కదా, సెలవులు వచ్చాయి, కానీ ఎక్కువ రోజులు అయితే కాదులేండి, ఒక త్రీ డేస్కి వెళ్తున్నాను. మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంట్లో మళ్ళీ ఇంటి దగ్గర మళ్ళీ పూజ అవన్నీ ఉన్నాయి, అవన్నీ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్తాను. అందుకనే పూజ అదే వెళ్ళాలి అని అన్నీ చేసుకుంటున్నాను. అయితే ఆ రోజు సింపుల్గా అయితే సుక్కకూర పప్పు వండేస్తున్నానండి. అలాగే మజ్జి కొంచెం కొంచెమే షూట్ చేశాను వీడియో కూడా, పెద్దగా వీడియోస్ తీయడం కూడా అవ్వలేదు. ఎందుకంటే ఆ రో ఆ రోజు మొత్తం పనేనండి, చేస్తూనే ఉన్నాను. మళ్ళీ ఈ వీడియో అనేది షూట్ చేస్తే మళ్ళీ ఇంకొంచెం టైం అనేది అయిపోద్ది, నాకు టైం అస్సలు లేదు. అందుకని పప్పు పెట్టేసాను. అలాగే పా పాలు కూడా పెట్టేసాను. అన్నం కూడా వండేసాను. వండేసాక దాంట్లోనికి కర్రీ ఏం చేయలేదండి, అప్పడాలు వేయించాను. ఆ రోజు మధ్యాహ్నం అయితే లంచ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం మజ్జిగ కూడా ఉందండి, మజ్జిగని కంచాము. అది పెరుగు నేను వెళ్ళిపోతే మరి ఇంక వీళ్ళు ఎవరు తినరు, అందుకని అది వేస్ట్ అయిపోద్ది కదా, అందుకని శుభ్రంగా మజ్జిగ చారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టిస్తే వీళ్ళు తింటారని మజ్జిగనైతే చారు చేసేస్తున్నాను. దాంట్లో మజ్జిగని కొంచెం కెళ్ళకొట్టుకున్నాక దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్నాక దాన్ని అయితే పోపు పెట్టుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు వేసుకుని బాగా పోపు అంతా వేగినాక దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి కలర్ కోసం. కారం గట్రా మరి ఏం అవసరం లేదండి, ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కదా అందుకని. వేసుకున్నాక దాంట్లో ఈ మజ్జిగ అనేది వేసుకుంటే మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయింది. ఇలా అయితే ఒక బాక్స్లో ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టి ఉంచానండి. ఎందుకంటే మా అవన్నీ కూడా గాజు గ్లాస్ కదా, గాజు గ్లాస్ జార్లు ఉన్నాయి, వాటిలోనే ఉప్పు కారాలు అన్నీ కూడా పెట్టి ఉంచాను. అవి మా అత్తయ్యకి అందవు, అందినా సరే తీసుకునేటప్పుడు చేయగట్ట జారిపోతే పగిలిపోతాయి కదా, అందుకని ఈ డబ్బాలో అయితే తీసేసి పెట్టేసి ఉంచాను. ఉంచిస్తే ఆవిడకి ఈజీగా అయితే ఉంటాయి కదా వంట చేసుకోవడానికి. అది తీసి కిందన పెట్టేసాను. తీసుకో వంట గట్ట దాన్ని దాంతో అయితే చేసుకోవచ్చు ఈజీగా ఆవిడ ఉన్నప్పుడు. ఇప్పుడైతే ఇల్లు గట్రా అన్నీ వత్తేసానండి. దీపం అయితే ఆవిడ పెడతారు కదా, నేను లేకపోయినా ఇంట్లో ఆవిడ పెడతారు, అందుకని పెట్టాను. చిమ్లీ కూడా క్లీన్ చేస్తున్నాను. అది ఎందుకంటే ఎప్పటి నుంచి చేయాలనుకుంటున్నాను. జిడ్డు బాగా పట్టిందండి, సైడ్ నుంచి జిడ్డు వచ్చేస్తుంది. నేను వెళ్ళిపోయాను అనుకో ఈ చిమ్లీ జిడ్డు వచ్చేస్తుంది ఇలాగేంటి అని మరి ఇంకా చిమ్లీ వేయరు, అందుకనే నేను క్లీన్ చేసేసాను అనుకో కొంచెం నీట్గా ఉంటుంది. అందుకని శుభ్రంగా వాటిని ఇప్పేసాను, ప్లేట్లన్నీ తీసేసి. ఇది బటర్ఫ్లై సెన్సారేనండి మాది. ఆ చిమ్లీ ప్లేట్ మొత్తం జిడ్డే చూడండి. వాటి లంచేమో సింక్లో అయితే ఒక కవర్ పెట్టుకుని వాటర్ వెళ్ళకుండా వేసుకున్నాను. దాంట్లోనే మనం వాడే సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్ కొంచెం వేసుకొని, అలాగే బేకింగ్ పౌడర్ ఉంటుంది దాన్ని దాన్ని కొంచెం వేసుకొని, అలాగే ఇది కొంచెం వెనిగర్ అండి, వాటిని కూడా వేసుకొని ఇప్పుడు వేడి నీళ్ళు అనేవి ఇవి ములిగేంత వరకు వేడి నీళ్ళు అయితే దాంట్లో వేసుకోవాలి. వేసుకుని ఒక వన్ అవర్ అలా ఉంచిస్తే దాని జిడ్డు చాలా ఈజీగా వదిలేస్తుందండి. స్క మెయిన్ దీనికి వదిలికొట్టడానికి ఈ జిడ్డు వదిలిపెట్టాలంటే స్క్రబ్బర్ మెయిన్ ఉండాలండి. దాంతో ఉంటే అది ఉంటేనే అవుద్ది. బ్రష్ గట్రా అన్నీ పెట్టి ట్రై చేశానండి, ఏవి పెట్టినా సరే ఆ హోల్స్లోనికి వెళ్ళక వెళ్ళట్లేదు. పైదైతే వదిలేసింది కానీ ఆ హోల్స్లోనికి మాత్రం వెళ్ళలేదు. అది స్క్రబ్బర్ పెట్టేసి నీట్గా తోమితే మాత్రం జిడ్డు మొత్తం వదిలేసింది. అలాగే ఈరోజు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఒకసారి క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసుకున్నాక దీన్ని అంచము ఎండలో పెట్టేసుకున్నాం అనుకో, దీంట్లో దీని దీంట్లో ఉన్న తడి మొత్తం ఆరిపోద్ది. ఆరిపోయినాక అప్పుడు ఇవి ఫిట్ చేసేయాలండి. పైన నేను ఇప్పుడు చూపించాను కదా, అదే విధంగా పెట్ పెట్టేయవచ్చు. కాకపోతే ఆ వీడియో అనేది నేను తీయలేదు, ఎందుకంటే మా వారు పెట్టారు, అది నేను ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఇప్పుడు చూసారా, ఆ స్క్రబ్బర్ అనేది ఆ లోపలికి నెమ్మదిగా పంపి పెట్టి దాన్ని తోమితే నీట్గా అయితే క్లీనింగ్ అయిపోద్దండి. దీన్ని అయితే చాలా మామూలుగా కానీ క్లీన్ చేసామంటే క్లీనింగ్ అయితే అవ్వదు. అందుకనే ఇలా వన్ అవర్ అనేది వేడి నీళ్ళు వేసేసి అలా వదిలేసామంటే నీట్గా అయితే చిమ్లీ క్లీనింగ్ అయితే అయిపోద్ది. ఇప్పుడైతే ఊరు వెళ్ళడానికి అన్ని బట్టలన్నీ సర్దుకోవాలండి. మా వారైతే ఇవన్నీ చేసుకుని వెళ్ళు, నీకు దించేస్తాను అని అన్నారు. లేదంటే మళ్ళీ బస్సు ఎక్కి వెళ్తే నేను ఒక్కదాన్ని మళ్ళీ దూరం కదా అవ్వదునని అతనే తీసుకెళ్ళి దించారు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అతనే వచ్చి పట్టుకొస్తారు. అందుకని ఇవన్నీ సర్దుకొని వెళ్ళాలండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మా ఇంట్లో అయితే ప్రతిసారి ఇంతే, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇవన్నీ చక్కబెట్టుకొని వెళ్తేనే ఆవిడకి కూడా కొంచెం ఫ్రీగా అవుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.